ఇగోండి చిక్కుడుకాయలు చూశారు కదా, మా చెట్టు చిక్కుడుకాయలు ఇవి చూశారుగా ఎంత ముదరగా ఉన్నాయో చూశారు కదా. చక్కగా క్లీన్గా కడిగేశాను. చక్కగా ఇగో ఏళ్ళకి తీసేసాను, ఎంత క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే చిక్కుడు ఆవకాయ మీకు పట్టి చూపిస్తాను. చిక్కుడు ఆవకాయ ఎలా పట్టుకోవాలో ఏంటో అన్నీ మీకు వివరంగా నేను అన్నీ చూపిస్తాను. ఓకే, చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి ఏళ్ళకి తీసేసి ఇదిగో చక్కగా ఈ సైజు ఉండాలి. చూసారుగా, పొట్టి చిక్కుడు అనమాట. పొట్ట నిండా ఇదిగో చూసారా గింజ ఎలా ఉందో, ఇగో ఈ రకంగా ఉండాలి. ఆవకాయ పడితే కాయ పొట్ట నిండా చక్కగా ఇలా ఉండాలి. ఇగోండి చూసారుగా ఈ విధంగా. ఇగో గింజలు కూడా ముదర కాయలు అనమాట. చక్కగా ఇగో లోన ఊరాలి కదా, ఈ రకంగా చక్కగా తీసాను. మీరు కూడా ఇలా తీసుకోవాలి, బాగు చేసి చక్కగా. ఇగోండి చూసారుగా కాయలు, ఇగో ఈ రకంగా చక్కగా పట్టుకోవాలి ఆవకాయ. నేను అన్నీ మీకు వివరించి చూపిస్తాను. ఎన్నిగా ఈ ఈ ఖచ్చితంగా పావు కేజీ కాయలండి. ఈ పావు కేజీ కాయలకి మీకు అన్నీ వివరించి చక్కగా నేను చూపిస్తాను. చూసారా చక్కగా ఈ రకంగా ముదరాలన్నమాట కాయ. ఇగోండి ఎంత బాగున్నాయో చూసారా, చూపులకి ఎంత చక్కగా. ఇగో చూసారుగా చక్కగా గింజ చూసారా పుట్టుగా. ఇగో ఈ రకంగా చక్కగా పొట్ట నిండా గింజ ఉండాలన్నమాట. ఆ కాయే పట్టుకోవాలి. ఆవకాయ సూపర్గా ఉంటుంది. నేను అన్నీ వివరించి మీకు చూపిస్తాను. చెప్పాను కదా చిక్కుడుగా ఆవకాయ మీకు ఎలా పట్టాలి ఏంటి అని చక్కగా నీళ్ళు అవి తీసి మీకు చూపించాను కదా. దాని మూలంగా ఇప్పుడు మనం ఇగోండి చక్కగా వేపేసుకుందాం. ఇగో ఆయిల్లో వేపేసుకోవాలి చక్కగా దోరగా. చూసాక ఈ విధంగా చక్కగా వేపేసుకుందాం. నేను అన్నీ వివరించి చెప్తాను, చాలా బాగుంటుందండి చక్కగా. ఎందుకంటే గమ్ముని మీరు ఆఫీస్కి వెళ్ళాలన్నా చేయాలన్నా చక్కగా సింపుల్గా ఒక పట్టేసి ఒక సీసాలో పెట్టేసుకుంటే సింపుల్గా అది. అదే కేజీ కాయలు అనుకోండి, కేజీ కాయలకి చింతపండుతో చక్కగా పులుసు అని ఎంత లెక్క ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, చింతపండు ఇవి ఉంది కదా, నిమ్మకాయ రసం పోస్తాను ఇప్పుడు. ఎందుకంటే కొంచెం పావు కేజీయే కాబట్టి ఇలా చక్కగా వేపేసుకోవాలి. చక్కగా చూసారా ఇవి ఈడిపోతాయి అన్నమాట. కొన్ని ముద్రకాయలు కదా, గింజతో చాలా బాగుంటుందండి. నేను అన్నీ వివరించి చెప్తాను, మీరు కూడా ఆ రకం చేసుకోండి. ఎలా కదులుతున్నాయో చూసారా, పచ్చంతా పోవాలండి. ఇగో చూసారా ఈ రకంగా చక్కగా ఈడిపోతున్నాయి. నేను ఈళ్ళే తీసాను, చక్కగా ఈ ఈడిపోతున్నాయి అన్నమాట. అది బాగా చల్లారాలండి. చక్కగా ఉడుకుతున్నాయి చూసారా? ఆ రకంగా నూనెలో ఉడకపోవాలి మెత్తగా. మళ్ళీ చూపిస్తానండి నేను. ఇదిగోండి చక్కగా ఈ రకంగా చక్కగా వేపుకోవాలి. చూసారు కదా, చక్కగా ఎగిని ఇదిగోండి చూసారుగా, ఈ విధంగా చక్కగా వేపేసుకోవాలి. ఇగో ఆల్రెడీ నూనె ఉంది కదా, బాగా చల్లారిపోనియాలి. చల్ల బాగా చల్లారిపోయినాయండి. ఇదిగోండి ఇప్పుడు మెంతి ఆవ రెండు కలిపాను. ఇదిగోండి ఓ దాంట్లో పెట్టేశాను. రెండు మిక్సీ పట్టేసి అలా పెట్టుకుంటానండి. గమ్మున ఏదైనా పచ్చడి అది పెట్టుకోవాల్సి వస్తుంది కదా, దాని మూలంగా అదిగోండి అది వేసాను. ఇప్పుడు మనం ఎందుకంటే మీకు అన్నీ వివరించి నేను చేపిస్తున్నాను. ఇదిగోండి సాల్ట్, సాల్ట్ మళ్ళీ మనం సరిపడా వేసుకోవాలి, కావాలంటే మనం తర్వాత అయినా కలుపుకోవచ్చు. చూసారు కదా, సాల్ట్ వేసేసాను. ఇదిగోండి ఇప్పుడు కారం వేస్తున్నాను. చూసారుగా, ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఏమో రెండు కలిపి ఒక స్పూన్ మెంతి పొడిను, అది ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇదిగోండి ఇది రెండు స్పూన్లేమో కారం కలుపుతున్నా. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. చక్క ముక్కలు కూడా వేసానండి, పెద్దగా ఉన్నాయండి. చక్కగా నోటికి చక్కగా ఊరితే చక్కగా ఉంటాయి కదా, కమ్మగా బాగుంటాయి. అయితే మనం బాగా చల్లారాలి ఎందుకు చెప్పాను చూశారు కదా. ఇదిగోండి నిమ్మరసం పోస్తున్నాను. చక్కగా ఇలా కలిదిప్పేయాలి. ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా దాంట్లో, ఈ రకంగా పట్టుకోండి. ఎందుకంటే ఈ కొంచెం కాబట్టి మీరు అవసరం వచ్చినప్పుడు గమ్మున ఆఫీస్కి వెళ్ళినా చేసినా పట్టుకెళ్తాకి మీకు వీలుగా గమ్మున చేసుకుంటాకి మీకు చూపించి. అదే కేజీ కాయలు అర కేజీ కాయలు ఉన్నాయనుకోండి, చక్కగా ఎంత చింతపండు నానబెట్టేసి గుజ్జు తీసుకుని ఆ గుజ్జు కలుపుకోవాలి. అది పులిహోర పులుసులాగా చక్కగా ఉడకబెట్టి కొంచెం చక్కగా ఇది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా చక్కగా చేసుకోండి. చూసారా, చక్కగా నానిపోయి ఉంటుంది. ఇది మళ్ళీ చక్కగా మూడు రోజుల వరకు ఈ రకంగా నిమ్మరసం ఒకటి వేసామేమో పుల్ల పుల్లగా చక్కగా నానేసి ఉంటుంది. చూసారుగా, ఈ విధంగా చక్కగా కలిపాను. ఇప్పుడు దీంట్లోకి తీస్తాను, ఇంకో దాంట్లోకి. ఈ రకంగా మీరు కట్టు ఇది చూసారుగా, పిల్లలు మీకే ఆఫీసులకు వెళ్తారు కదా గమ్ముని, ఆఫీసులకు వెళ్ళినప్పుడు చక్కగా చేసుకుంటారని నేను మీకోసం నేను చక్కగా చేసి చూపిస్తున్నాను. చక్కగా ఊరిపోద్ది. చూసారు కదా, ఈ రకంగా చేసుకోండి. ఓకే ఓకే చక్కగా ఇంకోండి. చూసారుగా, ఈ విధంగా చక్కగా చేసుకోండి. ఏ ఫస్ట్ నుంచి నేను అన్నీ చెప్పాను మీకు వివరించి. ఓకే, చూసారుగా, అదిగో ఊరిపోద్ది, మీకు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి చూసారుగా, చిక్కుడు ఆవకాయ, చిక్కుడుకాయ ఊరగాయ అనమాట ఇది. ఏమండి, ఈ రకంగా చక్కగా పెట్టాను. చూసారుగా, మీరు కూడా ఈ రకంగా పట్టుకోండి. నేను అన్నీ చక్కగా మీకు వివరించి నేను అన్నీ చెప్పాను కాబట్టి మీరు అన్ని రకంగా ఈ రకంగా పట్టుకోండి. ఎంత చక్కగా ఊరిందో చూడండి. చక్కగా ఇది చూడండి, అన్ని పాళ్ళు బాగానే సరిపోయినాయి. కాకపోతే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు చక్కగా సింపుల్గా గమ్ముని అంతా చేసుకొని చక్కగా ఒక బాక్స్లో పెట్టుకొని వెళ్తారని మీకు చూపిస్తున్నాను నేను. ఓకే, ఇంకా ఉన్నాయనుకోండి, ఒక అర కేజీ చిక్కుడుకాయలు ఉన్నాయనుకోండి, వంద గ్రాముల చింతపండు మీరు ఆ రకంగా చక్కగా నానబెట్టి గుజ్జు తీసి అవి ఉడకబెట్టి చిక్కుడుకాయలు ఒక అర కేజీ దాంట్లో కలుపుకోవచ్చు, వంద గ్రాముల చింతపండు. ఇందులో నేనేంటంటే లెమన్ కలిపాను, ఒక్క నిమ్మకాయ కలిపాను అనమాట. ఈ నిమ్మకాయ అయినా చక్కగా ఒక్క నిమ్మకాయే కలిపాను. ఇది సింపుల్గా మీ అందరికీ తెలియాలి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అంత పట్టుకుంటారనేసి నేను మీకోసం నేను ఇది పట్టాను. ఓకే, అర కేజీ చిక్కుడుకాయల్లో వంద గ్రాముల చింతపండు చక్కగా వేసి ఇదైతే అది నిలవకనమాట. ఆ నిలవ పచ్చడి ఇది త్వరగా అయిపోద్ది కదా, డైలీ వాడేస్తాము, ఇది అయిపోద్ది కొంచెం కాబట్టి. ఓకే, మీరు కూడా ఈ రకంగా పట్టుకోండి చక్కగా. చూసారుగా ఎంత కమ్మని వాసన వచ్చేస్తుందో చక్కగా. చూసారుగా, ఈ రకంగా పట్టుకోండి మీరు కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.